ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో మకర రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, అలాగే ఏ పేర్లతో ఉన్న వాళ్ళు ఈ రాశి వారికి శత్రువులు, ఏ రాశుల వారి వల్ల ఈ రాశి వారు అధిక ఇబ్బందులు ఎదుర్కొంటారో ఈ ఆసక్తికర విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. ఇక వివరాల్లోకి వెళితే, ఈ రాశివారు ముఖ్యంగా మూడు పేర్లు ఉన్నవారితో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మూడు రాశుల వారు ఈ రాశి వారికి అతిపెద్ద శత్రువులనే విషయాన్ని గమనించి వాళ్ళు ఎవరు అని గుర్తించి వారితో మీరు జాగ్రత్తగా ఉండకపోతే జీవితంలో కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. గ్రహాలు ఎంత అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా ఈ రాశుల వారితో అలాగే ఈ పేర్లు ఉన్నవారితో మీరు జాగ్రత్తగా పడకపోతే ఇటువంటి వారిని చాలా ప్రమాదాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే త్వరగా మీరు వారిని నుండి బయటపడాలి. అలాగే ఈ రాశి వారు ఎవరు, అలాగే వారు ఎటువంటి లక్షణాలు కలిగి ఉంటారు, వారు ఎటువంటి పనులు చేస్తారనేది, మీతో ఎట్లా మాట్లాడతారు, వారి ప్రవర్తన ఎలా ఉంటుందనే విషయాలు మీరు పూర్తిగా తెలుసుకుంటే వారిని సులువుగా గుర్తించి వారు మీ నుంచి దూరంగా పెట్టవచ్చు. అప్పుడు మీ జీవితంలో ఎటువంటి ఆటంకాలు లేకుండా మంచి స్థాయికి చేరుకుంటారు. అయితే ఈ మూడు పేర్లు ఉన్న వ్యక్తులు ఎవరో, అలాగే ఈ మూడు రాసుల వారు ఎవరైనా విషయాలను వివరంగా తెలుసుకోవాలంటే ఈ వీడియోను మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటారు. అయితే చేయి పెట్టిన పూర్తి చేయాలని పట్టుదల కలిగి ఉంటారు. ఈ రాశి వారు ముక్కుసూటిగా మాట్లాడతారు. ఇక వీరికి అప్పగించిన పని చేసుకుంటూ పోతారు. అలాగే ఎవరి జోలికి వెళ్ళరు. ఎక్కువగా అంచలంచలమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అంటే స్థిరమైన మనసును కలిగి ఉంటారు. ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. మీరు ఇతరులతో నమ్మకంతో ఉంటారు. అలాగే ఎదుటి వాళ్ళు కూడా మీతో ఇలాగే ఉండాలని కోరుకుంటారు. కానీ మీరు ఊహించిన విధంగా జరుగుతుంది. దీని కారణంగా అనేక సందర్భాల్లో ఈ రాశివారు ఎదుర్కోవాల్సినవి చాలానే ఉన్నాయి. అలాగే వీరు సున్నితంగా ఆలోచన చేస్తూ ఉంటారు. ప్రతి చిన్న విషయాన్ని కూడా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే వీరు సెన్సిటివ్గా ఉంటారో చిన్న చిన్న విషయాలకే మనసుని కష్టపెట్టుకునే సందర్భాలు కూడా చాలా ఉంటాయి. ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయాలు ఏమిటంటే, ఇటువంటి సందర్భాల్లో మనసు బాధపడిన అంటే మనసు బాధపడిన సందర్భాల్లో కానీ, ఎక్కువగా మీకు కోపం వచ్చిన సందర్భాల్లో కానీ ఎటువంటి ముఖ్యమైన నిర్ణయాలు కూడా తీసుకోకూడదు. కోపంలో మనం తీసుకునే సందర్భాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. దీనివల్ల మీరు కష్టాలు మాత్రమే కాదు, ఎన్నో ఎదుర్కోవాల్సి వస్తుంది. ముఖ్యంగా ఈ రాశి వారి యొక్క మంచితనమే మీకు శ్రీరామ రక్షణ అని చెప్పవచ్చు.
ఎందుకంటే మీరు ఎదుటి వారి బాధపడుతుంటే మీరు చూడలేని మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఇటువంటి మంచితనం మిమ్మల్ని ఎప్పుడూ కూడా కాపాడుతూనే ఉంటుంది. కష్టాల్లో ఉన్నవారికి సహాయం చేయాలనే ఆలోచన కూడా ఎక్కువగా కలిగి ఉంటారు. అలాగే సున్నితమైన మనసును కలిగి ఉంటారు. మీరు ఎవరినీ కూడా ఒక మాట అనరు. ఎదుటివారు వీరికి ఒక మాట అనవు. ఎక్కడ మీరు ఒక మాట అంటే ఎదుటివారు బాధపడతారని ఒకటికి పదిసార్లు ఆలోచించి మాట వదులుతారు. అంతటి మనస్తత్వం కలవారు వీరు. ఇక అంత సున్నితమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే ఈ సమయంలో ఎటువంటి సందర్భాల్లోనైనా ఎంతమంది ఎన్ని విధాలుగా రెచ్చగొట్టినా ఓపిక ఉండడం అనేది మంచిగా సూచించడం అయినది. ఇలా ఉండడం వలన మీకు రాబోయే కాలంలో కూడా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అంతేకాదు మీకు సమాజంలో మంచి పేరు గుర్తింపులు అనేవి ఎక్కువగానే ఉంటాయి. మీకు ఏదైనా నూతనంగా వ్యాపారం మొదలు పెట్టాలనుకున్నా కానీ పెట్టుబడి పెట్ట పెట్టేటప్పుడు కానీ అనుభవాజ్ఞలు సలహాలు తీసుకోండి. అలాగే మీ ఇంట్లో పెద్దవారి ఆశీర్వాదం తీసుకొని ఏదైనా పని మొదలు పెడితే మీరు ఖచ్చితంగా దాన్ని విజయవంతంగా పూర్తి చేస్తారు. అందుకే పెద్దవాళ్ళ ఆశీర్వాదం అనేది ఖచ్చితంగా మనం తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఏదైనా పని మొదలు పెడితే పూర్తయ్యేంత వరకు ఎవరికీ చెప్పకండి. ఇలా చెప్పకుండా ఉండడం వల్ల మీరు మొదలుపెట్టిన పనులు సక్సెస్గా అవుతాయి. మీరు ఎప్పుడూ కూడా వృధాగా కూడా కొంచెం ఖర్చు చేయకుండా చూసుకోండి. ఏదైనా ఉపయోగకరమైన ఖర్చుకు మాత్రమే ప్లాన్ చేయండి. మిమ్మల్ని ఎదుటి వాళ్ళు అవసరాలకు తగ్గట్టుగా వాడుకుంటూ ఉంటారు. అదే మీకు ఏదైనా పనిలో సహాయం కావాలన్నప్పుడు ఎవరు ముందుకు రారు. ఇక ధనం అప్పుగా ఇచ్చిన సందర్భాల్లో మీకు ఎవరికైనా అంటే మీరు ఎవరికైనా డబ్బు ఇస్తే అది తిరిగి రావడం కష్టమని చెప్పాలి. ఎందుకంటే తీసుకున్నప్పుడు బాగానే ఉంటుంది, ఇచ్చేటప్పుడు మాత్రం చాలా తిట్టుకుంటూ ఇస్తుంటారు. అలాంటివన్నీ కూడా కొంచెం కష్టంగానే ఉంటాయి. ఒక రకంగా అది మొండి బాకీగా పడిపోతుంది తప్పితే అప్పు ఇచ్చేటప్పుడు మీకు తిరిగి రావు. కాబట్టి అప్పులు ఇచ్చే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు ఎవరినీ కూడా గుడ్డిగా నమ్మకూడదు. మీకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఎవరికైనా చెప్పడం కంటే ఆ దేవుడి దగ్గరే చెప్పుకోవడం చాలా మంచిది. ఎందుకంటే దేవుడి దగ్గర చెప్పుకోవడం వల్ల మీకు కష్టాలు తీరేందుకు మార్గాలు దొరుకుతాయి. అంతేకాదు మీ కష్టాలను ఆ భగవంతుడు విని వెంటనే తీరుస్తాడు. ఎందుకంటే ఈ సమయంలో మీకు దైవబలం అండగా ఉంటుంది. ముఖ్యంగా మీరు ఈ సమయంలో మీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీను అన్నీ కూడా తీసేసేయండి. ఆలోచనలు, నెగిటివ్ ఆలోచనలు అన్నీ కూడా తీసివేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా మీరు ఏదంటే ఆలోచిస్తున్నారో ఈ పని జరగదు, ఆ పని జరగదు అని నెగిటివ్గా ఆలోచించద్దు. ఏదైనా కానీ అది జరిగిపోయిద్ది అని మీరు మనస్ఫూర్తిగా ఆ దేవుని నమ్ముకొని ప్రారంభించండి. అప్పుడు ఆ పని అనేది పూర్తయిపోతుంది.
నేను డబ్బులు సంపాదించగలనా, నేను ఎదుటి వాళ్ళకి నచ్చుతానా, ఇలాంటివి నెగిటివ్ ఆలోచనలు ఏవైతే ఉన్నాయో మీ నుంచి బయటికి రావాలి. అప్పుడే మీరు జీవితంలో అనుకున్నది సాధించగలుగుతారు. ఈ సమయంలో కొద్ది కాలం పాటు కన్య, వృశ్చిక, మిథున రాశిలో వారికి కాస్త జాగ్రత్తగా ఉండాలి. అలాగే వీరితో ఎక్కువగా మీ పర్సనల్ విషయాలు షేర్ చేసుకోకుండా అవసరమైనంత వరకే మాట్లాడడానికి ప్రయత్నించండి. కొంతకాలం పాటు గ్రహస్థితిలో మళ్ళీ అనుకూలంగా ఉన్నప్పుడు పరిస్థితులు చెక్కబడతాయి. తెలుసుకోండి. ముఖ్యంగా కన్యా రాశి, వృశ్చిక రాశి, మిథున రాశి వాళ్ళతోటి మీరు కాస్త జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఎందుకంటే వారికి మీరు ప్రతిదీ కూడా షేర్ చేయొద్దు. అలాగే ఈ సమయంలో మీరు కే కానీ P and K H start అయ్యే పేర్లు ఎవరైతే ఉన్నారో అటువంటి వారితో మీరు జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. అదే మీ ఉద్యోగంలో కానీ, ఇరుగు పొరుగు వారు కానీ, స్నేహితుడు కానీ కొద్దిగా వీరితో ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ రాశి వారికి ఈ సమయంలో చేసుకోవాల్సిన దేవతారాధన చూసుకున్నట్లయితే మీరు ఎక్కువగా వినాయకుడిని ప్రార్థించడం వలన మీకు ప్రతిదీ కూడా ఆ వినాయకుడి స్తోత్రాన్ని చదువుకున్నట్లయితే గణపతి యొక్క అనుగ్రహం మీకు సంపూర్ణంగా లభిస్తుంది. మీరు చేపట్టిన ప్రతి పనిలో ఆటంకాలు లేకుండా పూర్తయిపోతాయి. మీరు మొదటి పూజ చేసేటప్పుడు ముందుగా ఆ వినాయకుడిని ప్రార్థించండి. ఆ తర్వాత మీ ఇష్టదైవాన్ని కొలుచుకుంటూ మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని ఆ పని అనేది మీరు స్టార్ట్ చేయండి. అప్పుడే ఆటంకాలు లేకుండా పూర్తయిపోతాయి. ముఖ్యంగా ప్రతి బుధవారం వినాయకుడికి గరికను సమర్పించండి. మీకు వీలైతే గరిక దొరకకపోతే దగ్గరలో ఉన్న ఎక్కడైనా దొరుకుతుంది, స్వామి తయారు చేసి స్వామివారిని అలంకరించండి. అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడేవారు సూర్యుడికి రోజు ఉదయాన్నే నీటిని సమర్పించి ఆదిత్య హృదయాన్ని పారాయణం చేసుకోండి. ఇలా సూర్యుడికి నీళ్ళను సమర్పించే సమయంలో మీకు దొరికితే ఆ నీళ్ళలో ఒక ఎర్రటి పువ్వు కొద్దిగా అక్షంతలు వేసి నీటిని సమర్పించండి. ఇక ఈ సమయం మీరు పాటించాల్సిన పరిహారాలు చూసుకున్నట్లయితే ప్రతిరోజు కూడా రావి చెట్టుకి పదహారు ప్రదక్షిణలు చేయడానికి ప్రయత్నించండి. ఇప్పుడు రావి చెట్టు ఎక్కడ దొరుకుతుందా అనుకోవద్దు, ప్రతి గుడిలోనూ రావి చెట్టు అనేది ఉంటుంది. మీరు గుడికి వెళితే అది రావి చెట్టు అనేది మీకు దగ్గరలోనే సమీపంగా ఉంటుంది. ఇలా చేయడం వల్ల మీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తగ్గిపోతుంది. మీలో దైవ బలం మరింత పెరుగుతుంది. సో చూశారు కదండి మకర రాశి వారి గురించి. అలాగే మీరు ఏ ఏ అక్షరాల పేర్లతో జాగ్రత్తగా ఉండాలో, అలాగే ఏ మూడు రాశి వారి పేర్లతో ఏ సమయంలో జాగ్రత్తగా ఉండాలో అనే అంశాలతో పాటుగా ఈ సమయంలో మీరు చేసుకోవాల్సిన దేవతారాధన, అలాగే పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు అనుకుంటున్నాను. సో తెలుసుకున్నారు కదండి, మీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా మాయమైపోతుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.